ఇదిగోండి జీడి మామిడి, దీన్ని మేము ముంత మామిడి అని కూడా అంటాము. ఈ ఒక్క పండు అండి, ఫస్ట్ గింజ వస్తుంది, తర్వాత పండు వస్తుంది. ఇది మన తోటలో ఫస్ట్ టైం కాసింది. పూత అయితే దండిగా ఉంది, కానీ కాయ మాత్రం ఒక్కటే వచ్చింది. అన్ని కాయలకు వచ్చేసి కాయ పెద్దదైన తర్వాత లోపల గింజ ఉంటుంది, కానీ ఇది మాత్రము గింజ ఫస్ట్ వచ్చి తర్వాత కాయ వస్తుంది. ఇది మాగిన తర్వాత కూడా తింటారు. దీన్నే ముంత మామిడి పండు అని కూడా అంటాం మేమైతే. ఇంకా అందరూ ఏమంటారో కూడా నాకు తెలీదు. ఈ పప్పునే అండి జీడిపప్పుగా తయారు చేస్తారు. దీన్ని వేడి చేసి పగలగొట్టామంటే మనం ఫ్రెష్ పప్పు తినచ్చు. మామూలుగా అయితే ఫ్యాక్టరీలో తీసిపోయి దాన్ని రెడీ చేస్తారు. ఇదైతే మనకు ఒక్కటే వచ్చింది. ఇదిగోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా కొంచెం ఒగరుగా ఉంటుంది పండు, కానీ నాకు ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు. జీడిపప్పు ఏ విధంగా ఉంటుందో కూడా చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియో అయితే పెడతానండి. ఎంతమందికి తెలుసు చెప్పండి.